రాజా చెన్నాపారెడ్డి. పుట్టినాడు పులి పిల్ల ఉన్నాడు, పెరిగినాడు దొర కొడుకు ఉన్నాడు. ఓ, పుట్టినాడు పులి పిల్ల ఉన్నాడు, పెరిగినాడు దొర కొడుకు ఉన్నాడు. అరే చేతుల వైకుంఠం ఉన్నది, తిరిగిన తిరిమానం ఉన్నదో. చెల్లెలా ఓ రత్నమ్మ, కన్న తల్లి ఓ రత్నమ్మ. చెల్లెలు అన్ననే ఇద్దరు తల్లిదండ్రులు చనిపోయింది. ఆ ఎవరు అటువంటి గుంటూరు జిల్లాకు విజయవాడ అనే గ్రామంలో ఈ ఒక ఎటువంటి చెన్నపరెడ్డి చెల్లెలు ఈ ఒక ఎవరు అమ్మవారు వాళ్ళు ఏమంటున్నారు, అన్నా నువ్వు ఏమంటున్నావు, ఈ లోపల ఎన్ని లోతులు ఉందో బయటనే కనీసము 7-8 పళ్ళం కదా ఉంది. ఇంత లేచిన బండకు పందెం కడతా అంటున్నావు. పందెం పందెముల ఓడిపోతేను రాలేవు అన్నా. అన్నయ్య ఓడిపోతే రాజ్యం అంగ వంగ నేపాల భూపాల సింధు కాశ్మీర మహారాష్ట్ర రాష్ట్ర మంది మొత్తం వస్తారు ఈ ఒక పంద్యానికి. ఎంతెంతో చూస్తారు. మనంగానే ఓడిపోతే రాజ్యము రాజ్యము అంతా వాళ్ళు తీసుకపోతారు. రాజ్యమే తీసుకుపోతారు. నా మాట ఇను అన్నయ్య ఇక్కడ కడతామని చెల్లెల మాట కాదని బండ పందెముల ఎంత కట్టడు ఆ సమయంలో వడ్డె ఉప్పరి కాశ మందిని తాను తెచ్చినాడు. రాని రానిగా ఎల్లి వచ్చి ఆ సమయంలో మాట కన్న వాళ్ళు వచ్చి ఆ బండగాడికి బండగాడికి వచ్చి తొలి కొట్టిరి. వడ్డె 30 మంది కాశ కంబరి మంది ఉక్కువి గొలుసులు నాయన ఈ వెక్కి పట్టు పగ్గాలు ఎద్దంటే ఎద్దు కాదురా పుల్ల ఎద్దు కాదురా. కన్నా వెచ్చైన ఎద్దుగా పుల్ల ఎద్దులేమో.
కానీ ఎట్లా సాగిందో ఎట్లా ఉన్నది పుల్ల ఎద్దు. నాయనా ఎట్లా ఉన్నది ఆ ఒక్క ఆవు, ఆ పుల్ల ఎద్దు అంటే దానికి మేతలు గీతలు పెట్టేది కాదు.
అవును.
హమ్ములు దానికి నాయన 12 గొర్రె పోతుల కోసి
తాను
ఏయ్, 12 సీసల సారై తాను పోసెను. ఎద్దుకు హాం ఆవు చేత అది పెరిగినది పుల్ల ఎద్దు తండ్రి. నల్ల మందు కలిపి మా సొమ్మెల్ల మమ్మాయి కట్టలు ఇవల్ల కలిపి నల్ల మందు దానికి వేస్తుంటే ఆ హములు తిని హో అని కేకలు కొడుతుంది, కాళ్ళు దూకుతుంది.
ముద్దలు ముద్దలి. అవు.
ఈ బండ ఒక లెక్క కాదు అనుకున్నాడు ఎవరు? చెన్నవరెడ్డి.
అవు.
ఇదే విధంగా చెల్లెలు రత్నమ్మ వచ్చి ఏం చెప్తుంది అన్నా, ఎందరెందో మహానుభావులు, ఇంద్రులు, పరమాత్ములు, గంధర్వులు ఎందరెందరో వచ్చి ఈ బండ మీద కూర్చొని అక్కడ యాగాలు చేసి మంచి సుప్తంగా వాళ్ళు భోజనం భోజనం చేసుకొని వెళ్ళిపోయే బండ ఇది.
హాయ్ చేసి అవు.
దీనికి వాళ్ళ కాపు వాళ్లకు నీకు పందెం పడి ఈ బండగాన నీది గుంజితేనే సరే సరే, నీ పందెం ఓడిపోయా, మనకు దాగనీక దరిలేదు అన్నా చెన్నపరెడ్డయ్యా, దాగనీక దరిలేదు అన్న ఆ సమయంలోన ఓ రంగరంగ వైభోగమున్నది ఆ సమయంలోన.
అన్నా
రామచంద్ర యువక సమయకాలమందున ఆ మాట చెల్లెలకు ఏమని చెప్పే చెల్లె, సాగుతోడెము బతుకు నిత్యము చెల్లెల ఎండావా, సాగుతోడెము బతుకు నిత్యము ఈ చెల్లెలనే ఓ రత్నమ్మ, అదరబోకు బెదరబోకే చెల్లెల రత్నమ్మ, అదరొద్దు బెదరొద్దు చెల్లెల రత్నమ్మ, మన పందెం గెలుస్తుంది, ఈ రాజ్యానికి రాజులమైతాము, ఈ భూమిలో రాజులమైతాము, మనం ఉండేటి ఒక రాజ కచీరు మన నాయన సంపాదించిపోయింది, ఓడము లేవు, వజ్ర ఉడియల మరకత మాణిక్య కెంపు రత్న గోమతక పుష్పరాగములు,
అవును. అవు. అవు. అవు.
బంగారు ఆపిన మంటపములు, అమరేంద్ర గోడలు, ఓ ఎంత శృంగారంగా ఎద్దుకు నాయన తక్కువ చేసి పోయలేదు.
అవును.
500 ఎండి గజ్జలు జానుకున్నవే, ఓ 1000 బంగారు గజ్జలు తానుకున్నవే. అరే తక్కువ లేదు తక్కువ లేదు నాయన. దానికి ఒడ్డుకు వచ్చే గంట ఉన్నదే. బంగారి కొమ్ముల చేత పుల్ల ఎద్దుగా. శభాష్! అన్నా, నువ్వు చెప్పేటివన్నీ కరెక్ట్, నేను కాదంటలేను, మంచిగానే ఉంది. అన్నా, నేను ఒక మాట చెప్తా, ఎన్ని గొప్ప తిరిగి ఉన్నా కానీ సావు తప్పదు అన్నా. ఈ రాజ్యము, ఈ భూమి మనం తీసుకుపోతామా? ఉండబోలేము. అని చెల్లెలు ఈ ఉపమానం ఏమి చెప్తుంది అన్నా? ఎంత చేసినా మట్టికే.
అవు.
పుట్టింది పెరిగింది మట్టిలోన.
పుట్టింది పురటిలోన, పెరిగింది మట్టిలో.
పుట్టింది ఏ ఊరమ్మా, ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు ఎక్కడిదమ్మా? పుట్టింది పురిటిలోన, పోయేది మట్టిలోన.
పుట్టింది పురటిలోన, పోయేది మట్టిలో.
నీకు తనవు లేదు మాయమ్మ, ఓ మట్టి బొమ్మ, నీకు స్థిరము కాదు చూడమ్మా.
నీ ఇల్లు ఏమున్నదమ్మా, ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు ఏమున్నదమ్మా.
నీ తల్లిదండ్రులు, నీ అన్నదమ్ములు, నీ తల్లిదండ్రులు,
నీ అన్నదమ్ములు,
నీ తల్లిదండ్రులు, నీ అన్నదమ్ములు,
నీ తల్లిదండ్రులు, నీ అన్నదమ్ములు,
నీ ఎంట ఎవరు రారమ్మా, ఓ మట్టి బొమ్మ, నీకు ఎవరు తోడు లేరమ్మా.
నీ ఎంట ఎవరున్నారమ్మా, ఓ మట్టి బొమ్మ, నీ ఎంట ఎవరున్నారమ్మా.
ఈ రాల ధాన్యము నీ సంపదయున్నది.
ఇన్నాళ్ళ దానము నీ సంపదున్నది.
ఇయ్యాలి పిల్లలు ఈ అన్నదమ్ములు.
ఇయ్యాలు పిల్లలు నీ అన్నదమ్ములు.
ఇయ్యాలి పిల్లలు ఈ ఆస్తి పాస్తులు.
ఇయ్యాలి పిల్లలు ఈ ఆస్తి పాస్తులు.
ఎవరు పడై వెళ్ళిపోవురా, ఓ మట్టి బొమ్మ, నీ ఎంట ఏమి వచ్చోరా.
నీ ఎంబడి ఎవరున్నారమ్మా, ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు ఏమున్నదమ్మా.
పుట్టింది పురిటిలోన, పోయేది మట్టిలోన.
పుట్టింది పురటిలోన, పోయేది మట్టిలోన.
ఈ ఇల్లు స్థిరము కాదమ్మా, ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు ఏడ ఉందమ్మా.
నీ ఇల్లు శిరమున్నదమ్మా, ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు
మున్నాల ముచ్చటకు భూమిపైకి.
మున్నాల ముచ్చటకు భూమిపైకొచ్చిన.
ఓ మున్నాల ముచ్చటకు వచ్చినావే భూమిపైకి.
మున్నాల ముచ్చటకు భూమిపైకొచ్చిన.
నిన్నెవరో తెలుతురోయమ్మ, ఓ మట్టి బొమ్మ, నీకు శిరము లేదు చూడమ్మా.
నీకు శిరము లేదు చూడమ్మా, ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు శిరమున్నదమ్మా.
మీకు బాలనాగమ్మ కథ వచ్చునా?
వచ్చు.
చిన్న సాములు.
ఏ గ్రామం మీది?
ముమ్మల్లపల్లి.
ముమ్మల్లపల్లి.
తర్వాత ఏం పేరు మీ పేరు?
చిన్న సాములు.
వై చిన్న స్వాములు.
వై చిన్న సాములు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
అంటే Phone number, phone number అదే.
ఫోన్ నెంబర్. చెప్పండి.
లాస్ట్కి చెప్పు.
మీ పేరు చెప్పండి.
నా పేరు సవరయ్య.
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 ఎస్ సవరయ్య.
ఎస్
ఎస్ సవరయ్య. మీ పేరు?
బుడగజంగం మండలే.
బుడగజంగం మండలే.
చాలా చాలా మంచి చక్కదైనమైన కళ ఉంది మీతోన. మీ కళను నేను సాధ్యమైన ద్వారా పెద్ద పెద్ద వాళ్ళు పరిచయం ఉన్నారు. మీ పరిచయాన్ని తీసుకుపోతాం, ముందరకు తీసుకుపోతాం. తర్వాత బాలనాగమ్మ జర కొంచెం ఇది మాయల పకీరోడు తిప్పలు పెడతాడు చూడు.